విధములుగా కనబడుతుంది. దైవం విషయానికి వస్తే నామభేదము రూపభేదము లేదు, తత్వభేదం ఒకటే ఉంటుంది, తత్వభేదం ఉండదు, నామభేదము రూపభేదమే కనబడుతుంటుంది. భగవంతుడు నిరాకార పరబ్రహ్మం. శివుడిగా, రాముడిగా, కృష్ణుడిగా, అమ్మవారిగా ఎట్లానైనా మనం కొలుసుకోవచ్చు. ఇది హైందవ ధర్మంలో ఉన్నటువంటి విశిష్టత. సమయం చాలా తక్కువగా ఉంది కాబట్టి ఒక్క విషయాన్ని మాత్రమే స్పృశించి వదిలిపెడతాం. ఈరోజు వసంత పంచమి. భవానీమాత అమ్మవారు ఈరోజు సరస్వతీ మాతగా మనల్ని కరుణిస్తున్నది. ఇక్కడ విద్యార్థులు చాలామంది ఉన్నారు కాబట్టి తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, విద్య అనగానే మనం ఏమనుకుంటున్నాము, ఏదో చదువుకుంటున్నాం మార్కులు వస్తున్నాయి, అది మాత్రమే కాదు. విద్య వల్ల ఏం పొందాలి అంటే వినయం పొందాలి. వినయం వల్ల పాత్రత వస్తుంది, గౌరవం వస్తుంది, తద్వారా ధనం వస్తుంది. ఆ ధనాన్ని ధర్మంతో ఖర్చు పెడితే తర్వాత వచ్చేది సుఖం. ఈ విధంగా విద్యను నేర్చుకోవడం మన ధర్మం. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార పేన రజతాచల కాశ ఫణీశ కుంద మందార సుధా పయోధి సిత తామర సామర వాహిని శుభాకారత నొప్పు నిన్ను మది గానగ నిన్నడు గలుగు భారతి అంటాడు పోతాను. సరస్వతీమాత అంటేనే స్వచ్ఛమైనది, పవిత్రమైనటువంటి తెల్లని వస్త్రాలు ధరించి ఉన్నది. ఎప్పుడైనా అజ్ఞానం అనేటువంటి అంధకారాన్ని తొలగించుకొని జ్ఞానం అనేటువంటి వెలుతురు బాటలో నడవాలి. దీనికి ఒక గురువు అవసరమవుతాడు. నాకు బాగా గుర్తున్న విషయం చెప్తున్నా, బహుశా రెండు సంవత్సరాల కింద మూడు సంవత్సరాల కింద ఇక్కడికి వస్తున్న సందర్భంలో నాకు ఇంటి నుంచి వచ్చేటప్పుడు అదే గుర్తొచ్చింది. ఒక ఆ విషయం చెప్తాను, ఎందుకంటే ఈ విషయం అందరికి తెలియాలి కాబట్టి. కిషన్ నాయక్ గారు ఒకసారి మాట్లాడుతూ ఒక మాట అన్నాడు ఇదే సభ మీద. నేను నా చిన్నప్పుడే మా నాన్నగారు ఉన్నప్పుడే నాకు గురుబోధ తీసుకున్నా, నా గురువు చెప్పినట్టే నేను నడుచుకుంటున్నా, అగో ఆయన ఇక్కడే గుడి కట్టమంటే ఇక్కడే కట్టినా అని అన్నాడు. అంటే గురువు ఇక్కడే కట్టమంటే నేను ఇక్కడే గుడి కట్టినా అంటే గురువు యొక్క మాట నేను నిలబెట్టాడు, అంతే కదా. గురువు ఏం చేస్తాడు అంటే మనం ఏ మార్గంలో నడవాలో, ఏ మార్గంలో వెళ్ళకూడదో, ఏది కంటకమో ఏది మంచిదో చెప్తాడు. ఆ విచక్షణ జ్ఞానం ఇచ్చేవాడు గురువు. అందుకే గురువు అనేటువంటి శబ్దంలోనే ఉన్నది గుకార అంధకారస్య రుకారస్తన్నిరోధక అంధకార నిరోధిత్వ గురురీత్య విధీయతే అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానం అనే చీకటి నుండి జ్ఞానం అనే వెలుతురు బాటలోకి నడిపించేవాడు గురువు. అందుకే గురువు మీద భక్తి లేకపోతే విద్య రాదు.
గురుభక్తిర్ విహీనస్య శివభక్తిర్ నజాయతే అని ఒక మాట ఉంది. భగవంతుని మీద భక్తి కుదరాలి అంటే గురువు మీద భక్తి కుదరాలి. అందుకే గురువు గోవింద దోహకడే కాకే లాగుపోయి అంటాడు కదా కబీర్ దాస్. నాకు గురువు గోవిందుడు ఒకేసారి కనిపిస్తే నేను గురువు పాదాలకు ముందు నమస్కరిస్తా, తర్వాతనే దేవుణ్ణి నమస్కరిస్తా అంటాడు. ఎందుకు అంటే భగవంతుని చేరే మార్గం చూపించిన వాడు గురువు. ఈరోజు వసంత పంచమి సందర్భంగా విద్యార్థులందరూ సరస్వతి మాతను పూజించడంతో పాటు విద్యను పొందడంతో పాటు ఆ విద్యను నేర్పే గురువును కూడా మనము గౌరవించాలి, నమస్కరించాలి. గురువును గౌరవించకపోతే సరి అయిన విద్య రాదు. ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్ బూనితిన్ నీవు నా ఉల్లంబందున నిలిచి దృంభణముగ సూక్తుల్ సుశబ్దంబుల్ శోభిల్లన్ నాదు వాక్కునన్ పుల్లాబ్జార్చి సరస్వతి భగవతి అని ఆ సరస్వతి మాతను మనం కొలుస్తున్నాం. నిజమే, మంచి వాక్కు రావాలి, మంచి ఆలోచన రావాలి, మంచి విద్య రావాలి. మనం మంచి మార్గంలో నడవడానికి సరి అయినటువంటి విద్యను పొందాలంటే మనం సరి అయినటువంటి గురువును కూడా ఆ విధంగా మనం గౌరవించాలి. ఆ గురువు చెప్పినటువంటి మాటలను మనం శ్రద్ధగా విని ఆచరణలో పెట్టే ప్రయత్నం చేయాలి. అది ఈ వసంత పంచమి యొక్క విశిష్టత. అందుకే ఎప్పుడైనా నేను విద్యార్థిని అనుకుంటే సరిపోదు. అంటే విద్య నేర్చుకోవడం అంటే కేవలం పుస్తక పఠనాలు ఇవి మాత్రమే కాదు. అందుకే శాస్త్రజ్ఞానం ఎంత ఉన్నా ఆచరణ అనేది తప్పనిసరి. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా విద్యార్థులమే. కాబట్టి మన మన గురువులను ఆ విధంగా గౌరవిస్తూ మన జీవితంలో ఒక ధార్మిక పంథాన్ని ఏర్పరచుకొని మన సంస్కృతిని సాంప్రదాయాలను ఎప్పటికప్పుడు రక్షించుకుంటూ కాపాడుకుంటూ ఇలాంటి ధార్మిక కార్యక్రమాల సందర్భంగా కొన్ని మంచి విషయాలను తెలుసుకొని మన జీవితంలో వాటిని ఆచరణలో పెట్టాలన్నటువంటి విషయాన్ని మేము ముందుంచుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.